హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్య మీరు గమనించే ఉంటారు, చాలా సాఫ్ట్వేర్ కంపెనీల్లో మళ్లీ ఆఫీసులకు రమ్మంటున్నారు. ఒకప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఇంటి నుంచే పని చేసుకున్న వాళ్లంతా ఇప్పుడు రోజూ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. దీనికి చాలా కారణాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్న భయం ఏమిటంటే లేఆఫ్స్. ఉద్యోగాలు ఊడిపోతాయేమో అనే భయంతో చాలామంది ఉద్యోగులు ఆఫీసులకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. అసలు ఈ భయానికి కారణాలు ఏంటి? వాళ్ల మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిగా, చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఏమనుకుంటున్నారంటే ఆఫీసులో ఉంటే మేనేజ్మెంట్ దృష్టిలో ఉంటాము అని. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు చాలామంది కనెక్ట్ అయ్యుండట్లేదు, సరిగా పని చేయట్లేదు అనే ఒక అపోహ కంపెనీల్లో ఉంది. మనం ఆఫీస్లో కనబడితే మనం పని చేస్తున్నామని, మన టీంతో కలిసి ఉంటున్నామని వాళ్లకు తెలుస్తుంది. దీనివల్ల లేఆఫ్స్ జరిగేటప్పుడు మనల్ని తీసేసే అవకాశం తక్కువగా ఉంటుందని చాలామంది నమ్ముతున్నారు. ఒకరకంగా ఇది కరెక్టే అనిపించొచ్చు. ఎందుకంటే కళ్ళెదురుగా కనబడే వ్యక్తిని తొలగించడం కొంచెం కష్టమైన విషయం కదా. రెండవదిగా, చాలామంది ఉద్యోగులు ఏమనుకుంటున్నారంటే ఆఫీస్లో ఉంటే మన పనితీరును మెరుగుపరచుకోవచ్చు అని. ఇంటి నుంచి పనిచేసేటప్పుడు చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ఇంట్లో పనులు, పిల్లలు, ఇతర ఇబ్బందుల వల్ల పని మీద సరిగా దృష్టి పెట్టలేకపోవచ్చు. కానీ ఆఫీస్లో అయితే పూర్తిగా పని మీదే కాన్సంట్రేట్ చేయొచ్చు. ఎక్కువ సమయం పనిచేస్తే, మంచి అవుట్పుట్ ఇస్తే మన ఉద్యోగం సేఫ్గా ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు. నిజానికి కొన్నిసార్లు ఆఫీస్ వాతావరణం మన ప్రొడక్టివిటీని పెంచడానికి హెల్ప్ చేస్తుంది. మూడవదిగా, టీమ్ కొలాబరేషన్ కూడా ఒక ముఖ్యమైన కారణం. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు టీంతో సరిగా కమ్యూనికేట్ చేయలేకపోతున్నామని చాలామంది ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులు వచ్చినప్పుడు లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటే తొందరగా పరిష్కారం దొరుకుతుంది. ఆఫీస్లో ఉంటే టీమ్ మెంబర్స్తో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, ఐడియాలు షేర్ చేసుకోవచ్చు. దీనివల్ల టీంలో మన ప్రాముఖ్యత పెరుగుతుందని, ఇది కూడా ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని చాలామంది అనుకుంటున్నారు. నాల్గవదిగా, కంపెనీలో జరిగే ముఖ్యమైన మీటింగులు, డిస్కషన్లలో డైరెక్ట్గా పాల్గొనడం వల్ల మన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. వర్చువల్ మీటింగుల్లో కొన్నిసార్లు మన వాయిస్ వినిపించకపోవచ్చు లేదా మన పాయింట్ను సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు.
ఆఫీస్లో ఉంటే ప్రతి ఒక్కరితో కనెక్ట్ అయ్యి ఉండొచ్చు, ముఖ్యమైన విషయాల్లో మన ఇన్పుట్ ఇవ్వచ్చు. ఇది మన వాల్యూని పెంచుతుందని, తద్వారా ఉద్యోగం భద్రంగా ఉంటుందని చాలామంది నమ్ముతున్నారు. ఇంకొంతమంది అయితే ఆఫీస్కి వెళ్ళకపోతే కంపెనీ సీరియస్గా తీసుకోదేమో అని భయపడుతున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ని ఒక ఆప్షన్గా ఇచ్చినప్పుడు కొంతకాలం బాగానే ఉంది, కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయని, కంపెనీ మళ్లీ ఆఫీస్ కల్చర్ని ప్రోత్సహిస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఆఫీస్కి వెళ్ళకపోతే ఒక రకమైన నిర్లక్ష్యం చూపిస్తున్నట్టు అవుతుందని, దానివల్ల నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుందని భయపడుతున్నారు. అలాగే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు లేదా జూనియర్ లెవెల్ ఉద్యోగులు అయితే ఆఫీస్కి వెళ్లడం తప్పనిసరి అని అనుకుంటున్నారు. సీనియర్ ఉద్యోగులకు కొంత వెసులుబాటు ఉండొచ్చు, కానీ తాము మాత్రం ఆఫీస్లో ఉంటేనే నేర్చుకోగలమని, కంపెనీలో మంచి పేరు తెచ్చుకోగలమని వాళ్ళు భావిస్తున్నారు. సీనియర్ల దగ్గర నుంచి నేరుగా గైడెన్స్ తీసుకోవడానికి, ప్రాజెక్టుల గురించి తెలుసుకోవడానికి ఆఫీస్ ఒక మంచి వేదిక అని వాళ్ళు నమ్ముతున్నారు. మరికొంతమంది అయితే లేఆఫ్స్ అనేవి కంపెనీ తీసుకునే ఒక నిర్ణయం, మనం ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా అది జరుగుతుంటే ఆగదు అని కూడా అనుకుంటున్నారు. కానీ తమ ప్రయత్నంగా ఆఫీస్కి వెళ్లడం మంచిదని, ఒకవేళ లేఆఫ్స్ జరిగినా మనం మన వంతు ప్రయత్నం చేశామనే సంతృప్తి ఉంటుందని వాళ్ళు భావిస్తున్నారు. ఇది ఒక రకమైన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనుకోవచ్చు. ఏది ఏమైనా ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో ఒక రకమైన భయం అయితే ఉంది. లేఆఫ్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఎవరు దీనికి బాధ్యులు అనే విషయాలు పక్కన పెడితే ఉద్యోగం పోకుండా ఉండాలని ప్రతి ఒక్కరూ తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే చాలామంది మళ్లీ ఆఫీసులకు క్యూ కడుతున్నారు. మీరు కూడా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి అయితే మీరేం అనుకుంటున్నారు? ఆఫీస్కి వెళ్లడం వల్ల నిజంగా ఉద్యోగం సేఫ్గా